Pawan కళ్యాణ్కి మళ్ళీ ఏమైంది అనే చర్చ మొదలైంది. వాస్తవానికి ఈ మధ్యన కాస్తంత ఆయన అస్వస్థతతో ఉంటున్నారు అనేది గతంలో కూడా ఆయనకి ఒంట్లో బాగాలేదు అని ఒక క్యాబినెట్ మీటింగ్ సంబంధించి ఆయన హాజరు కాలేదు అప్పట్లో. ఆయన మళ్ళీ ఆయన ఎక్కడికో ఊరు ప్రయాణం వెళ్తున్నప్పుడు ఆయన బాగానే కనిపించారు అనేది ఒక చర్చ నడిచింది అప్పట్లో. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా ఏం జరిగింది అంటే సిఆర్డిఏ కమిషనర్కు క్యాబినెట్ అనుమతి ఇవ్వనున్నట్లు, అంటే నిధుల సమీకరణ కోసం దీనికి సంబంధించి ఒక భేటీ అయితే జరిగింది. ఈ భేటీకి హాజరైన Pawan కళ్యాణ్ సడన్ గా మధ్యలోంచి వెళ్ళిపోయారట. ఆయనకి అస్వస్థ అస్వస్థత కారణంగా వెళ్ళిపోయారనేది. ఏపీ రాష్ట్ర సచివాలయంలో Chandrababu అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ భేటీలో సిఆర్డీఏ నలభై ఆరవ అథారిటీ నిర్ణయాలకు క్యాబినెట్ ఆమోదం తెలపబోతుంది. ఈ సమయంలో రాజధాని పరిధిలోని తొంభై రెండు పనులకు గాను సుమారు అరవై ఐదు వేల కోట్లు అవసరం అవుతాయని అంచనా వేశారు. మరోపక్క ఉదయం పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో క్యాబినెట్ భేటీ కోసం సచివాలయానికి వచ్చిన A P deputy C M Pawan Kalyan సమావేశం ప్రారంభమయ్యే లోపే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దీనికి కారణం ఆయనకి ఆరోగ్యం సహకరించకపోవడం అని తెలుస్తోంది. దీంతో ఆయన సచివాలయం నుంచి క్యాంపు కార్యాలయానికి వెళ్ళిపోయారని సమాచారం. ఫిబ్రవరి ఆరున జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా Pawan కళ్యాణ్ పాల్గొనలేకపోయిన సంగతి తెలిసిందే. అప్పుడు Pawan కళ్యాణ్ వైరల్ ఫీవర్తో బాధపడ్డారనేది. అదే సమయంలో జ్వరంతో పాటు స్పాండిలైటిస్తో Pawan బాధపడ్డారు, అందుకే క్యాబినెట్ సమావేశానికి హాజరు కాలేదని అప్పట్లో చెప్పారు. అయితే ఇప్పుడు ప్రధానంగా మళ్ళీ వెళ్ళిపోవడం వాస్తవానికి ఇదే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. Pawan కళ్యాణ్ నిజంగా ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా ఏంటి అనేది ఇప్పుడు ఒక ఆందోళన కూడా రేకెత్తించిన అంశం. అలాగే పల్లెల్లో ప్రధానంగా మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా రైతాంగానికి భరోసా కల్పించేలా ఇప్పటికే నిర్మించిన గోకులాలకు కొనసాగింపుగా మూగజీవాల దాహార్తిని తీర్చేందుకు ప్రస్తుత వేసవి కాలంలో నీటి కొరతను నివారించేందుకు Pawan కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఒక కీలక నిర్ణయం తీసుకుంది అంటూ కూడా ఏపీ డిప్యూటీ సీఎంఓ వెల్లడించింది. ఇందులో భాగంగా ప్రధాని మంత్రి మోడీ అలాగే సీఎం Chandrababu నాయకత్వంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా సుమారు అరవై కోట్ల వ్యయంతో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల పశువుల నీటి తొట్టెల నిర్మాణాన్ని ఏప్రిల్ నెలాఖరుకు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ గ్రామ ఈ కార్యక్రమం ద్వారా ప్రతి పంచాయతీకి కనీసం ఒక్క నీటి తొట్టి ఏర్పాటు చేయడం చేయబడుతుంది అనేది కూడా తెలిపింది. ఏదేమైనా ఈ నిర్ణయాలన్నీ మంచివే, అద్భుతాలే. కాకపోతే ఆయన ఆరోగ్యం మీద ఇప్పుడు ఆందోళన రేకెత్తుతున్న అంశం.